ఇప్పుడు చైల్డ్ అబ్యూస్‌కి సంబంధించి ఆ రేట్ ఎంతవరకు ఉంది? కోవిడ్ టైంలో గాని, దాని తర్వాత ఏమైనా పెరిగిందా? తగ్గిందా? ఎలాంటి కేసెస్ మీరు చూస్తున్నారు?
చైల్డ్ సెక్షువల్ అబ్యూస్లో there are two kinds. ఒకటి ఆన్లైన్ అబ్యూస్ ఒకటి ఉంది, ఇంకొకటి offline abuse.
హ్మ్.
If you are looking into the cases of offline abuse, what is observed is that majorly ఆ పర్టిక్యులర్ కేసులో అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో, లేదా మనం నిందితుడు అనుకుంటే, accused is someone known to the child.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే పిల్లలకి తెలిసిన వాళ్ళే.
తెలిసిన వాళ్ళే. హ్మ్.
It can be in the role of a uncle, it can be role of a brother, father, it can be in the role of a neighbour, it can be in the role of your teacher.
హ్మ్.
So these are common cases that we are seeing. తెలిసిన వాళ్ళు క్రైమ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, it becomes within four doors.
హ్మ్.
పిల్లలకి అది మంచా చెడా అని అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
They are not even in a capacity to understand if they are being abused by someone or not. ఇప్పుడు ఒక 4 ఇయర్స్ పాప ఉంటుందండి.
హ్మ్.
ఆ పాప ప్రైవేట్ పార్ట్స్లో వాళ్ళ బాబాయో ఎవరో ముట్టుకుంటారు.
హ్మ్.
అలా చేయడం కరెక్టా తప్పా అన్నది కూడా వాళ్ళకి తెలీదు.
తెలీదు పాపకి. అవునవును.
ఓకే, it is ఒకవేళ ఎవరన్నా ఫ్యామిలీలో అబ్జర్వ్ చేసినా కూడా, ఎందుకు ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, మీరు కేసు ఫైల్ చేసి ఏం చేస్తారు, ఆ పాప జీవితం నాశనం అవుతుంది, ఆయన జీవితం నాశనం అవుతుంది. It is put within four doors and then there is a chance of revictimization.
అని వీళ్ళే చెప్పేస్తుంటారు. హ్మ్.
మళ్ళీ అది జరగడానికి ఉంది.
ఛాన్స్ ఉంది. హ్మ్.
లేదా పిల్లల్ని ఏంటంటే చాక్లెట్ ఇచ్చో, ఏదో బొమ్మ కొనిచ్చో, ఏదో చేసి they shut their mouths. Things only come out when they go to extreme. వాళ్ళకి ఏదో మేజర్ హెల్త్ ఇష్యూ అయ్యో, ఏదో బ్లీడింగ్ అయ్యో, లేదా వాళ్ళ హెల్త్కి ఏదన్నా మేజర్ ఇంపాక్ట్ అయ్యో, ఇలా అయినప్పుడే it goes to extreme.
అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కేసెస్ ఏంటంటే, maybe the child is not talking immediately for all the parents, but the child is emotionally, psychologically, socially ఎంత డిస్టర్బ్ అవుతారంటే, to an extent tomorrow they are afraid if even someone comes and touches them appropriately also, or they are afraid to go and even talk to someone.
హ్మ్. disturbed. హ్మ్. హ్మ్.
ఆ లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడుతుంది. That carries them throughout their life.
The life. అవును. హ్మ్.
అది ఇప్పుడు అర్థం కాదు చాలామందికి. So I think as a society it's important for all of us to understand that why we should all be good humans.
అవును గదా! హ్మ్.
మంచి వ్యక్తిగా మనం ఎందుకు ఉండాలి అన్నది I don't know. అంటే ఆఫ్టర్ కోవిడ్ రియాలిటీ ఆఫ్ చాలామంది మనుషులలో ఉన్న నిజ స్వరూపాలు బయటకు వచ్చాయని నాకు అనిపిస్తుంది.
హ్మ్. మీరు అబ్జర్వ్ చేసినంత వరకు.
ఎందుకంటే కోవిడ్ టైంలో అందరూ నాలుగు గోడల మధ్యలో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు.
హ్మ్.
ఎవరి మీద ఒక మనిషి బయటికి వెళ్ళి ఏదో చుట్టూ 10 మందిని చూస్తే మాట్లాడితే వాళ్ళది కొంచెం డే స్టైల్ అన్నది ఏదో ఉండేది.
హ్మ్.
అంటే డే మొత్తం ఏదో ఒకటి చేయడం అట్లా ఇట్లా.
హ్మ్.
డే మొత్తం 24 అవర్స్ ఇంట్లో ఉండేసరికి
ఇంట్లోనే ఉండి ఒకే పని చేస్తూ ఆ!
humans somehow started exploring their inner self.
హ్మ్.
దానికి ముందు ఎప్పుడు నీతో నువ్వు అంత టైం స్పెండ్ చేయలేదు.
చేయలేం గదా! అవును.
ఆ కోవిడ్ తర్వాత నీ ఇన్నర్ సెల్ఫ్ని నువ్వు తెలుసుకున్నావు. నీలో ఉన్న కొన్ని క్వాలిటీస్ బయటపడుతున్నాయి. అందుకే if you observe after Covid there's a lot of rise in divorce rates also.
హ్మ్.